ఇంతమంది ఉండగా వీళ్ళల్లో చిరంజీవి ఏమిటి సినిమా వాడు అనే భావం మీకు ఉండవచ్చు నాకు మీకు కాదు నాకే ఉంది అది నేను ఎంతో ఇక్కడ ఫిట్ అవుతాను అనే నాకే అనిపించచ్చు కానీ నా మీద ఎంతో గౌరవంతో ఒక సోదరుగా సోదరుడుగా మన ముఖ్యమంత్రి గారు చిరంజీవి రావాలి అని నిన్న మన భట్టి విక్రమార్క గారిని అలాగే ఐటీ అండ్ ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీ శ్రీధర్ గారిని నా దగ్గరికి పంపించారు సరిగ్గా వాళ్ళు వచ్చే సమయానికి ఏ పొజిషన్లో అండి ఎవరో అమ్మాయితో డ్యాన్స్ వేస్తూ ఉన్నారు చాలా ఇబ్బంది అనిపించింది అన్నపూర్ణ స్టూడియోలో సో ఆ సమయంలో వాళ్ళిద్దరు కూర్చోబెట్టి షూటింగ్ ఆపేంటర్ అని చెప్పి వారి ఇచ్చిన తర్వాత అంత ఆప్యాయంగా నన్ను ఆహ్వానిస్తుంటే ఇంత గొప్ప సభకి ఇలాంటి ఒక గొప్ప గ్లోబల్ సమిట్కి తెలంగాణ రైజింగ్ అంటూ ఒక గొప్ప ఇనీషియేషన్కి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇది ఎట్లా ఉండాలి అనే ఆ ఊహ తన బ్రెయిన్ చైల్డ్ అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఆహ్వానిస్తే అది చాలా ప్రివిలేజ్డ్గా ఫీల్ అయ్యాను ఎంతో గౌరవంగా ఫీల్ అయ్యాను ఎంతో ఆనందంగా ఉన్నాను అందరూ మీ అందరితో పాటు ఈరోజు ఇక్కడ నేను పార్టిసిపేట్ చేయడం అనేది నాకు దక్కిన గొప్ప అవకాశం గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను అయితే ఇక్కడ కేవలం చిరంజీవికి మాత్రమే ఇచ్చారు అందుకే చిరంజీవిని ఆహ్వానించి అక్కడ కూర్చోబెట్టారు అని నేను అనుకోవటం లేదు ఇది రేవంత్ రెడ్డి గారికి సినిమా పరిశ్రమ మీద ఉన్నటువంటి గౌరవం సినిమాల ఇంపాక్ట్ ఈ సొసైటీలో ఎలా ఉంటుందో బాగా తెలిసిన వ్యక్తిగా వాళ్ళందరి తరఫున ఒక వ్యక్తి ఉండాలి కాబట్టి చిరంజీవిని ఆహ్వానించారని మాత్రమే అనుకుంటున్నాను ఈ రోజు నేను ఒక చిరంజీవిగా రాలేదు చిత్ర పరిశ్రమ తరఫున ఒక ఏజెంట్గా వాళ్ళ రిప్రజెంటేటివ్గా నేను ఈ రోజున వచ్చాను ఇక్కడ ఆహ్వానించబడ్డాను కాబట్టి దానికి ప్రత్యేకించి పరిశ్రమ తరఫున శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను